Delhi liquor కుంభకోణంలో తన అరెస్టును సవాల్ చేస్తూ ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనికి సంబంధించి గత సోమవారం రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ కు సంబంధించి ఈ రోజు విచారణ జరిగింది. ఈ పిటిషన్ పై విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం ట్రయల్ కోర్టుకు వెళ్లాలని ఆదేశించింది. సుప్రీంకోర్టు ఈడీకి మాత్రం నోటీసులు జారీ చేసింది. ఆరు వారాల్లో వివరణ ఇవ్వాలని కోరింది. ఈ నెల ఇరవై మూడున ఆమెను కోర్టులో ప్రవేశపెట్టాలని ఉత్తర్వు జారీ చేసింది. ఈ నేపథ్యంలో కవిత పిటిషన్ తిరిగి రౌజ్ అవెన్యూ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయి గత ఐదు రోజులుగా ఈడీ విచారణ ఎదుర్కొంటోంది కవిత. తనను అక్రమంగా అరెస్టు చేశారని, ఈడీ నిబంధనలను ఉల్లంఘించింది అని, ట్రాన్సిట్ రిమాండ్ వారెంట్ లేకుండానే అరెస్టు చేసిందని పిటిషన్లో పేర్కొన్నారు కవిత. ఈడీ చర్యలు చట్టవిరుద్ధమంటూ తన అరెస్టును, రిమాండ్ ఉత్తర్వులను రద్దు చేయాలంటూ సుప్రీం ధర్మాసనం ముందు పిటిషన్ పెట్టుకున్నారు.